Worth Varma, worth. కళ్ళు చెదిరిపోయేలా ఉంది Varma. Hello friends, welcome back to my channel. మన ఎప్పుడెప్పుడు అనే మన వైజాగ్ లో floating bridge అయితే ఓపెనింగ్ దగ్గరకి అయితే వచ్చేసింది అనమాట. మనకి మామూలుగా కూడా మొత్తం అయితే అయిపోయింది, మనకి రెడీ అయిపోయింది, అన్ని అయిపోయింది. ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖు, మనకి ఫిబ్రవరి ఇరవై ఆరు కానీ లేదా ఇరవై ఏడో తారీఖు కానీ ఓపెనింగ్ అయితే ఉంటుంది. అడల్ట్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్, చిల్డ్రన్కి వచ్చేసి డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. అది plus five age age group అయితే మనకి ఫైవ్ ఇయర్స్ కన్నా ఎక్కువ, అరవై సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి ఎలా అయితే చేస్తున్నారు అనమాట. మనకి ఇలా వచ్చేసి ఆ చివరి దాకా వెళ్ళి మొత్తం కూడా హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. మనం సముద్రం మధ్యలోకి హండ్రెడ్ మీటర్స్ లోపలికైతే వెళ్తాము. ఆ వేవ్స్ ఏదైతే ఉందో అదైతే ఎక్స్పీరియన్స్ అయితే మామూలుగా ఉండదు. థ్రిల్ థ్రిల్ అయితే అసలు ఎక్స్పీరియన్స్ అయితే సూపర్ అనమాట, అంత బాగుంటది. మనకి ఇక్కడే కాదు, మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇదే ఫస్ట్ floating bridge అనమాట. మీరైతే ఖచ్చితంగా వైజాగ్ వస్తే మాత్రం ఇదొక టూరిస్ట్ అట్రాక్షన్ అయితే అయిపోతుంది. ఎందుకంటే మన సముద్రం మధ్యలోకి వెళ్ళి వేవ్స్ ఏదైతే ఉందో అదైతే ఎంజాయ్ చేయడానికి అయితే సూపర్ గా అయితే ఉంటుంది అనమాట. మీరు ఒకవేళ వైజాగ్ వస్తే మాత్రం ఈ ప్లేస్ అయితే అసలు మిస్ అవ్వద్దు. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే మనకు వైజాగ్ ఆర్కే బీచ్ తెలుసు కదా. వైజాగ్ ఆర్కే బీచ్ తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఖచ్చితంగా ఆర్కే బీచ్ దగ్గర అయితే ఇది ఉందన్నమాట. మనకు floating bridge అని చెప్పేసి పెద్ద బోర్డు కూడా ఉంటుంది. అక్కడైతే ఇక్కడ నుంచి మనకి వస్తే కింద టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ ఆ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్ తీసుకొని ఆ సేఫ్టీ జాకెట్ ఏదైతే ఉందో అది వేసుకొని సేఫ్టీ ప్రికాషన్స్ మీద లోపలికి అయితే తీసుకెళ్తారు అనమాట. ఎక్కువసేపు ఉంచరు, జస్ట్ పది నిమిషాలు ఉంచుతారు. దానికి మనకి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఖచ్చితంగా విజయవాడ వండర్ అయితే అనుకోవచ్చు, మనకి ఆ వేవ్స్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీరు ఒకవేళ వస్తే మాత్రం మర్చిపోకుండా మన ఆర్కే బీచ్కి వచ్చి టూరిస్ట్ ప్లేస్ ని ఎంజాయ్ అయితే చేసేయండి. ఒకవేళ లోపలికి ఇది స్టార్ట్ అయిన తర్వాత మనకి లైఫ్ జాకెట్లతో పాటు చుట్టుపక్కల కూడా మొత్తం బోట్లు అయితే సేఫ్టీ బోట్లు, గజేతగాళ్ళు అయితే ఉంటారన్నమాట. పొరపాటున ఏదైనా ఇష్యూ అయినా వాళ్ళు ఎమ్మటనే సేఫ్ అయితే చేస్తారు. మన చూసారు కదా, ఇది మనకు floating floating bridge Vizag. ఇప్పుడే జనాలు ఎలా ఉన్నారంటే ఇంక రేపు స్టార్ట్ అయితే కానీ ఉండదు అసలైన వారం. క్రౌడ్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడే మామూలు బేభత్సంగా ఇంకా స్టార్ట్ చేయక ముందలే స్టార్ట్ చేస్తే కానీ ఇంకా అసలైన వారం స్టార్ట్ అవ్వదు. చూసారు కదా ఈ లైవ్ ఎక్స్పీరియన్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి మనకి వైజాగ్ లోనే వీడియో కనుక నచ్చితే మనకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.